కార్తీక పురాణము 22వ రోజు పారాయణము. హలో, నమస్తే అందరికీ. Welcome back to my channel Sri Darshanam. ఓం నమః శివాయ. భక్తి, విశ్వాసము మరియు ఆధ్యాత్మిక తపస్సు కలిసిన పవిత్రమైన కార్తీక మాసంలో శ్రీ స్కంద పద్మపురాణాంతర్గత కార్తీక మహాపురాణము 22వ రోజు పారాయణం వినే భాగ్యం మనకు దక్కుతుంది. ఇది శివభక్తుల జీవితంలో శ్రేయస్సు, శాంతి మరియు ఆత్మోన్నతి ప్రసాదించే పవిత్ర గ్రంథ భాగం. మూలకథ ప్రారంభం. ఈరోజు పురాణంలో ఒక గొప్ప భక్తుని కథ వివరించబడింది. ఒకప్పుడు కాశీక్షేత్రంలో శివదత్తుడు అనే భక్తుడు ఉండేవాడు. ఆయన ప్రతిరోజు ఉదయాన్నే గంగా స్నానం చేసి శివలింగ ఆరాధన చేసేవాడు.
ఆయన జీవితం సత్యనిష్ట, భక్తి, దయ మరియు త్యాగం నిండినది. ఒకరోజు ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. నిజమైన భక్తి అంటే ఏంటి? శివుడు భక్తుడి నుంచి ఏం కోరుకుంటాడు? అప్పుడు గగనమంతా మేఘావృతమై ఆకాశంలో శివుడి నాదం వినిపించింది. శివుడు ఇలా అంటాడు: భక్త, నీ భక్తి నాకు ప్రీతికరం. నిజమైన భక్తి అంటే నిస్వార్థ హృదయం మరియు ప్రతి జీవిలో శివతత్వాన్ని గుర్తించడం. శివదత్తుడు ఆ ఆజ్ఞను ఆచరించి జీవితాంతం శివనామ స్మరణలో నిమగ్నమయ్యాడు. ఆ తరువాత ఆయన శివలోక ప్రాప్తి కూడా పొందాడు. భావార్థం: ఈ కథ మనకు చెబుతున్నది, భక్తి అనేది కేవలం పూజకర్మ కాదు, అది మన మనసులోని పవిత్రత, నిస్వార్థత. కార్తీక మాసంలో ఒక్క శివనామ జపం కూడా అశేష పాపక్షయానికి కారణమవుతుంది. ముగింపు: శివనామ స్మరణే శ్రేయస్సుకు మార్గం. భక్తిలోనే భగవంతుడి సాక్షాత్కారం. ఈ 22వ రోజు పారాయణం ద్వారా మనం శివకృపకు పాత్రులవుదాం. ఓం నమః శివాయ. శ్రీ స్కంద పద్మపురాణాంతర్గత కార్తీక మహాపురాణము 22వ రోజు పారాయణము సమాప్తము. ఓం నమః శివాయ.